జిల్లాలోని సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ కోరారు. నేరాలు ఎలా జరుగుతున్నాయో తెలియజేసేందుకు సోమవారం శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో సైబర్ నేరాల అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో పోలీసు ఉన్నతాధికారులతో పాటు విద్యార్థులు, వ్యాపారస్తులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సైబర్ నేరాల ఉచ్చులో పడకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై క్షుణ్ణంగా వివరించారు.
ఎస్పీ గారి చేతుల మీదుగా సత్కరించవలసి కోరుతా ఉన్నాం.
Thank you sir, thank you so much అందరికీ.
ఒకే నిమిషం, కొంచెం క్లోజ్గా వచ్చేయండి సార్ కొంచెం. రైట్, ఓకేనా? మీరు ఓకేనా? స్టార్ట్ చేస్తాం. అందరికి గుడ్ మార్నింగ్. సో ఈరోజు మనం December 13, 2024 అప్పుడు ఇదే మండే మనం మీడియా వాళ్ళ ముందు సైబర్ వేలర్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం, అంటే ఆ రోజే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు 23, ఆల్మోస్ట్ 11 డేస్ ఈ ప్రోగ్రామ్ సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మ్యాక్సిమం ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో పబ్లిక్లో అన్నీ కూడా కల్పించడం జరిగింది. దీనికి సంబంధించిన ర్యాలీస్, మీటింగ్స్ అన్నీ ఓవర్ పీరియడ్ ఆఫ్ 10 డేస్ జరిగింది. కన్క్లూజివ్గా ఈరోజు మనకి ఫినిషింగ్ ప్రోగ్రామ్ ప్లాన్ చేయడం జరిగింది. ఈ రోజులో ఆల్ ఆర్గనైజేషన్స్ అంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, పెన్షన్స్ తరపు నుంచి అసోసియేషన్, తర్వాత మన doctors association, even bar association, so తర్వాత వెజిటబుల్ మార్కెట్ అసోసియేషన్, మిర్చి యార్డ్ అసోసియేషన్, సో ఈ ప్రతిరోజు ఈ సైబర్ పరంగా ఎవరు విక్టిమ్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా రిప్రజెంటేషన్గా తీసుకొని వచ్చి ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో మనము ఒక 10 డేస్గా వర్కౌట్ చేసిన ఏవి డిస్ప్లే చేయడం జరిగింది. అది కాకుండా సైబర్ కాంటెస్ట్ అని చెప్పి సైబర్ స్మాల్ వీడియో కాంటెస్ట్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది 10 డేస్ ముందు. దాంట్లో సెలెక్ట్ చేసిన బెస్ట్ 3 వీడియోస్ కూడా ఈరోజు డిస్ప్లే చేస్తూ వాళ్ళకి ప్రైసెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. తర్వాత మన ప్రసాద్ గారు సైబర్ ఎక్స్పర్ట్. సో ఇది చాలా various organisations throughout the India వాళ్ళు.